హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా ఈ వీడియో పిచ్చి కేకల పొలిటికల్ కుంక పీకే కోసం అండి ఈ మధ్య ప్రయాగరాజులో స్నానం చేస్తే అతడి భయానికి ఎంత తాగుతున్నాడో కానీ వర్కౌట్స్ చేసిన జిమ్ చేసినటువంటి బాడీ సిక్స్ ప్యాక్ ప్రదర్శించినటువంటి బాడీ ఈరోజు కడుపు చల్లకుండలాగా ఉందండి బాడీని షేమింగ్ చేయకూడదు అన్నా యాదవ నీతులు నాకు చెప్పకండి వాళ్ళు చేస్తున్నదే అవి గనక చిన్న పిల్లల్ని కూడా ట్రోల్ చేసేటంత కాబట్టి ఆచరించని వాడికి వాడు నీతులు చెప్తాడు ఆచరించాడు వాడి పట్ల మేం మాత్రం ఆచరించాలనుకోవడం నియంతృత్వం ఏది చేస్తామో అదే తిరిగి పొందుతాం వేప విత్తు నాటి మామిడి పండ్లు కోరకండి కాబట్టి ఈ వీడియో ఆ పీకే అనబడే పొలిటికల్ కమేడియన్కి చూడ్ అయినా పీకే భక్తితో తీర్థయాత్రలు చేస్తే పుణ్యమన్నా వస్తుంది భయంతో తీర్థయాత్రలు చేసినంత మాత్రాన నీ పాపము పోదు పుణ్యము రాదు అధవా ఎందుకంటే భాండ శుద్ధి లేని పాకమదియేల శుద్ధి లేని శివ పూజలేలయా విశ్వదాభిరామ వినుర వేమ అంటాడు వేమన యోగి కాబట్టి సమస్యల నుండి పారిపోవడానికి ఇంకెవరినో ఇంప్రెస్ చేయడానికి సనాతని అనుకుంటూ మెట్లు కడుక్కోవడం ఇప్పుడు మెట్లు కడగడం కడగడం లేదు సనాతని అని ఓగనో ఓగడం లేదు పరిగెత్తి పరిగెత్తి తీర్థయాత్రలు చేస్తున్నావు అలా చేసినంత మాత్రాన నీ పాప నుండి నువ్వు విముక్తి పొందవు ఈ జన్మలో పొందాల్సిన దండన ఈ జన్మలోనూ పడతావు తరతరాలకి జన్మ జన్మలకి పొందాల్సిన దండనని కూడా పొంది తీరుతావు సినిమా ఇమేజ్ ఉంది కదా అని ఆ రక్తం అయితే రసికతలు ఉన్నటువంటి తాతలకు పుట్టారు నాస్తికతలు ఉన్న తాతలకు పుట్టారు మీ వంశం మీరు మీ బుద్ధి సిగ్గు లజ్జ లేదు కదరా తాత తండ్రులు కూడా అంత గలీజ్ గాళ్ళు అట్లాంటి వంశం నుండి వచ్చినటువంటి మెగా దగా మెగాలని చెప్పుకొని ఆ బిరుదెచ్చిన డ్రామోజీగాడు చచ్చాడు ఇప్పుడు యముని యముడి దగ్గర దండన తింటూ ఉండుంటాడు ఉంటాడు వాడి తరతరాలు అనుభవించనున్నాయి ఎవడు నీచ నికృష్ణుల అందున పడక విషయంలో దేవుడి విషయంలో ఎంత నీచ నికృష్టలో వాళ్ళకే సీన్ ఇవ్వబడుతుంది అని గతంలో నా అమ్మఒడి బ్లాగ్లోనూ చెప్పాను ఈ వీడియోల్లో యూట్యూబ్లోనూ చెప్పాను దానికి నిదర్శనం మీ దగా ఫ్యామిలీ కాబట్టి పిచ్చి కొంకా తీర్థయాత్రలు పడి తిరిగితే నీకు ఏమీ లేదు భుజ పెరగడం శరీరం పెరగడం డబుల్ చిన్ రావడం తప్ప దెబ్బతో సినిమా కెరీర్ కూడా పోతుంది చెక్ యువర్ సెల్ఫ్ మిస్టర్ పీకే హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా ना ही वीडियो कंटेंट कंटेंटे प्लीज लाइक शेयर एंड रिकमेंड माय चैनल टू अदर्स ऐस वेल सब्सक्राइब इट प्लीज सपोर्ट अम्मी माता नंदा टू स्प्रेड दि ट्रूथ एदर्पिंग और स्पिटलीटी अूट दि सोसईटी ऐस वेल सपोर्ट मे फैनाशली आसो टू वि वार विजडम ऐज व वेपन डब्ल्यू डब्ल्यूडबल्यू థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అండి మానవతా ధర్మాన్ని తిరిగి అందరికీ గుర్తు చేసి ఆచరింప చేసేటందుకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యుద్ధం పెత్తందార్లకి పేదవారికి మధ్య పెత్తందార్లలో సినిమా నటులు కూడా ఉన్నారు రోనాల్డ్ రేగన్ దగ్గర నుంచి రామచంద్రన్ల దాకా అదేలేండి ఎంజీఆర్లు ఎన్టీఆర్లు ఇప్పుడు ఇక శతకోట మంది ఆ బాలకృష్ణలు చైతన్యకృష్ణలు ఇంకా మీరే చూసుకోండి పరిశీలించుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్